బక్క జడ్సన్ చాలా రోజులుగా, చాలా సంవత్సరాలుగా గత ప్రభుత్వం కానివ్వండి, నేటి ప్రభుత్వం కానివ్వండి, రేపటి ప్రభుత్వం కానివ్వండి, తాను పూర్తి స్థాయిలో కూడా పదవుల కోసమో లేదా మరే ఇతరంగా ఆర్థిక లాభాల కోసమో కాకుండా కేవలం తెలంగాణ ప్రాంత ప్రజల కోసం నిర్విరామ పోరాటం చేస్తున్న ఏకైక వ్యక్తి ఆయన. సో దా ఆ విషయంలో ఆయనను మనం యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి, ఖచ్చితంగా మాట్లాడాలి. అయితే బక్క జడ్సన్ స్టేట్మెంట్కు విలువ ఎందుకంటే, బక్క జడ్సన్ అనే వ్యక్తి పూర్తి స్థాయిలో ఏదైనా ఒక అంశాన్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని కేవలం ప్రెస్ మీట్లతోనే పరిమితం కాకుండా పూర్తి స్థాయిలో కూడా దాన్ని ఈడీకి కానీ సిబిఐ కానీ దర్యాప్తు సంస్థలకు ఇవ్వడంతో పాటుగా జరిగిన అన్యాయాన్ని తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తన నోట చెప్తున్న పరిస్థితి మనం చూసాం. సో మళ్ళొక్క విషయాన్ని కూడా చెప్పిండు, ఏంటి అనేది మనం చూద్దాం. సీఎంగా రేవంత్ రెడ్డి అనర్హుడు. ఎందుకు? ఫోన్ ట్యాంపరింగ్ చేసినానని ఒప్పుకుండు. మంత్రుల ఫోన్ ఫోన్లు మాత్రమే కాదు, మిస్ వరల్డ్కు వచ్చిన వాళ్ళవి ట్యాపింగ్, చట్ట వ్యతిరేక పనులు చేసిండు. నిమిషం కూడా సీఎం అర్హత లేదు. మంత్రులు సిఎల్పి మీటింగ్ పెట్టి తొలగించాలని తీర్మానించాలి. రేవంత్ని డిస్క్వాలిఫై చేయాలని గవర్నర్ కోరిన బక్క జడ్సన్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సరే, ఈ విషయంలో ఇది చాలా పెద్ద పంచాయతీ, ఎందుకంటే ఇది సముద్రం. ఈ ఫోన్ ట్యాంపరింగ్ అనే ఎపిసోడ్ సముద్రం లాంటిది. అయితే ఈ ఫోన్ ట్యాంపరింగ్ గురించి కొన్ని కీలకమైన అంశాలు నేను పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన. మన రాష్ట్రానికి ముప్పు వాటిల్లినప్పుడు, భద్రత విషయంలో ముప్పు ఏర్పడినప్పుడు, లేదా మన శత్రు దేశాలు మన మీద దాడి చేసినప్పుడు, లేదా ఉగ్ర కదలికలు వచ్చినప్పుడు, లేదా మన రాష్ట్రానికి హాని చేసే ఏ ఒక్క వ్యక్తుల కదలికలు వచ్చినప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ అనేది జరుగుతుందండి. ఇది సర్వసాధారణంగా జరిగే ఎపిసోడ్. ఇక దాని తర్వాత ఎగ్జాంపుల్ వైఆర్టీవీ రంజితే ఉన్నాడు, లేదా బక్క జడ్సనే ఉన్నాడు, లేదా మీరే ఉన్నారు ప్రజలు. మన యొక్క వ్యక్తిగత ఫోన్లను ట్యాప్ చేసే అవకాశం వీళ్ళకి లేదు. ఇది క్లియర్ కట్. మన ఫోన్లను వాళ్ళు ముట్టుకునే అవకాశం అసలు అలాంటి స్కోప్ భారత రాజ్యాంగంలో లేదు. ఒకవేళ చేయదలుచుకుంటే కేంద్రం అనుమతి కంపల్సరీ తీసుకోవాలి. గవర్నర్ టు కేంద్రం లేదా డైరెక్ట్ కేంద్రం, ఎట్లనైనా కావచ్చు. సో కేంద్రం అనుమతి తీసుకోవాలి. అనుమతి లేకుండా వ్యక్తిగత ఫోన్లు అనేది ట్యాంపరింగ్ చేస్తున్నాడు అనేది బలంగా ముఖ్యమంత్రి గారు చెప్పిండు. సో గతంలో ఏమన్నాడు? ఇదే కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఫోన్ ట్యాంపరింగ్ చేస్తుంది, ఫోన్ ట్యాంపరింగ్ చేస్తుంది అని బీఆర్ఎస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ నేత రేవంత్ రెడ్డి అంటే విపక్షంలో ఉన్నప్పుడు చెప్పిండు. మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఢిల్లీ వేదికగా ఏం చెప్పిండు? ఒకవేళ నా ఫోన్ ట్యాంపరింగ్ అయితే నాకు సిట్ నోటీసులు ఇవ్వాలి కదా, అంటే ఇవ్వలేదంటే నా ఫోన్ ట్యాంపరింగ్ కానట్టే కదా అని చెప్పిండు.